హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మనం సెలెక్టివ్ ఉమెన్స్ వేర్లో ఉన్నాము. ఆల్రెడీ ఎపిసోడ్స్ చూసే ఉన్నారు కదా, మీ అందరికీ కలెక్షన్ అయితే బాగా నచ్చింది. ఇక ఈరోజు మనకి కంప్లీట్గా పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తారట. అండ్ ఒకసారి విజిట్ చేస్తే చాలా రకాల వెరైటీస్ చూసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే మీకు చూపించిన కలెక్షన్స్ చాలా లిమిటెడ్ స్టాక్ అండి. Designer wear collection 2 piece 3 piece అన్నీ చాలా చాలా ఉంటాయి. Crop tops, 1 minute saris ఇలాంటివన్నీ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎస్ఆర్ నగర్లో స్టోర్ అనేది ఉంటుంది. సో అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసేసేయండి. సింగిల్ కూడా ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. ఒకసారి ఈరోజు కలెక్షన్ గురించి అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ అండి.
Hello madam.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు మనకి?
ఇవాళ అంతా కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ మేడం. పక్కా పార్టీ వేర్ ఉంటది. పెద్ద పెద్ద మాల్ షోరూమ్స్ లో ఉండే అట్లాంటి pieces, sari patterns, lehenga type, sharara type, ఆ మోడల్స్ అన్ని కూడా మనకి హోల్సేల్ ప్రైస్ లోనే ఉంటాయి అన్నమాట.
okay. సో విన్నారు కదా, అంటే complete party wear trendy collection ఉండబోతోంది. బట్ ప్రైజెస్ మాత్రం హోల్సేల్ ప్రైజెస్ అని చెప్తున్నారు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ అండి ఇది.
ఫస్ట్ వన్ మేడం, మంచి మెరూన్ కలర్.
ఇదంతా కూడా సో బ్లౌజ్కి ఫుల్ వర్క్ ఇచ్చారు, స్టోన్ వర్క్ మొత్తం కూడా మనకి మగం వర్క్ టైప్, మిర్రర్స్ కూడా యాడ్ చేశారు.
అవును,
చాలా బాగుంది.
మొత్తం సీక్వెన్స్ వర్క్.
బ్యాక్ కూడా
బ్యాక్ కూడా మనకి హెవీ బ్లౌజెస్ ఎట్లా వస్తాయో ఇట్లా కట్ వర్క్ లాగా వర్క్ వచ్చింది.
కట్ ప్యాటర్న్ ఇచ్చారు, డోరీస్ కూడా.
బ్లౌజ్ వేసుకుంటే డోరీస్ కూడా వచ్చినాయి. ప్లస్ ఇది కింద శారీ ప్యాటర్న్ అన్నమాట. మనకి 1 minute sari type, 1 minute style frills లాగా వచ్చింది.
ఒకసారి చూద్దాం. అలాగే సో చూస్తే మనకి క్లియర్గా
ఇట్లా ఫ్రిల్స్ లాగా వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పైన నుంచి ఇట్లా పళ్ళు లాగా ఇట్లా వచ్చేసి
ఎట్లా అటాచ్డ్ పళ్ళు ఉంటుంది కదండి. సో దానికి కూడా మనకి బార్డర్ లాగా చిన్నగా లేస్ వర్క్తో బార్డర్ అనేది అటాచ్ చేస్తారు.
ఇట్లా
సో టర్న్ చేసుకొని షోల్డర్ వైపు ఇలా వస్తుంది అనమాట.
ఇలా వేయచ్చు మంచిగా.
లుక్ అనేది ఇలా మనకి పైనుంచి వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
సో
అంటే ఇవాళ రేపు శారీ కట్టుకోవడానికి రాకపోతే ఈజీగా రెడీ టు వేర్ ఇది ఇలాంటివి ట్రై చేయొచ్చు.
అవును,
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది 3500 మేడం, కానీ మనకి 2600కే వచ్చేస్తుంది.
సో చెప్పారు కదా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయని. 26కి వస్తుంది ఇప్పుడు మనకి.
అవును,
ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇలాంటివి చాలానే ఉండబోతున్నాయి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఏదైనా 2600 మేడం ఈ వీడియోలో.
ఓకే, ఎన్ని ఏ dress అయినా కూడా ఒక్కసారి.
సో హెవీ హెవీ డ్రెస్సెస్ అన్నీ కూడా మనకి ఓన్లీ 2600కే వచ్చేస్తాయి.
ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అంటే ఇప్పుడు బాగా రన్నింగ్ కూడా ఏంటంటే కోట్ ప్యాటర్న్ ఇచ్చారు, డిటాచబుల్ ఇది కూడా.
కోట్, డిటాచబుల్ కోట్,
ఇంక లోపల వైపు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, మిర్రర్ వర్క్ తో బ్లౌజ్ ఇచ్చారు చూడండి. కావాలంటే ఇది సెపరేట్ గా కూడా మనం ట్రై చేయొచ్చు వేరే వాటికి అట్లా. ఇలా కోట్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది కూడా sequence కట్ స్టైల్ ఇక్కడ.
cut స్టైల్లో.
క్రష్ ఫ్యాబ్రిక్ అండి, క్రష్ జార్జెట్ లో ఇచ్చారు, మంచి లావెండర్ కలర్. ఇప్పుడు లెహంగా చూసేయండి.
లెహెంగా వచ్చేసి మనకి ఇది కూడా శారీ స్టైల్ అన్నమాట.
సో హాఫ్ సారీ స్టైల్ కనబడుతుంది చూడొచ్చు అట్లా.
ఇండో వెస్టర్న్ స్టైల్లో కూడా మనం క్యారీ చేయొచ్చు.
సో ఇక్కడ దుపట్టా చూసారు కదా, మొత్తం కూడా ఫ్రిల్స్ అటాచ్ అయి ఉంటాయి. జస్ట్ మనకి షోల్డర్ వైపు ఇలా వేసుకోవడమే అంతే అండి, సింపుల్.
అవును.
సూపర్ ఉంది designer collection అని చెప్పాను కదా.
So sari model ప్లస్ ఫుల్ కోట్ వచ్చింది పైనుంచి, ఆ డిజైన్ అన్నమాట.
అట్లా మనకి అంటే కోట్తో వద్దు అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చు, బ్లౌజ్ లెహంగా లాగా.
ఇట్లా కూడా వేసుకోవచ్చు. అవును, సింపుల్ కావాలంటే, కొంచెం హెవీ కావాలంటే ఇట్లా 2 టైప్స్ ట్రై చేయొచ్చు.
ఇట్లా కావాలంటే ఒక్కో ఒక ఫంక్షన్కి అట్లా, ఒక ఫంక్షన్కి అట్లా చేసేయచ్చు.
అవును
26 కదా ఇప్పుడు ఏదైనా
అవును, ఏదైనా 2600కి వచ్చేస్తుంది.
మీకు తెలిసిందే అండి. ఇలాంటివి మనం బయట ట్రై చేస్తే, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అట్లా ట్రై చేస్తే 4000 5000 అట్లా ఉంటాయి.
ఈజీగా ఉంటాయి మేడం.
ఇక్కడ 2600లో తీసేసుకోవచ్చు. ఇప్పుడు సింగిల్ ఇది ప్యాటర్న్, సింగిల్ కలర్ ఉంటాయా?
అవును, సింగిల్ కలర్ ఉంటాయి కొన్నిట్లో, 1 or 2 colours ఉంటాయి.
ఓకే. ఇందులో మనకి సైజెస్ అని ఏమైనా అట్లా ఉంటాయండి?
సైజెస్ అంటే ఇవి ఫ్రీ సైజ్ లాగా మేడం.
ఫ్రీ సైజ్ లాగా.
మనము ఇట్లా బ్లౌజెస్ ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటామో అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎల్ నుంచి ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
ఇదేదో L to XL different ఉంది కదా ఇది.
లోపల మార్జిన్ ఉంటుంది, XXL కూడా మనం చూసి ట్రై చేయొచ్చు.
లెహంగా ఫస్ట్ లెహంగా చూపిద్దామండి, ఈజీగా ఉంది. లెహంగా చూడండి, ఇదేంటి ఫ్యాబ్రిక్ మంచి మంచి షైనీ షైనీగా, glass tissue Some అట్లా, గ్లాస్ ఆర్గంజా అట్లా అంట.
ఓకే, ఇది glass type, glass organza type. అవును.
కానీ సాఫ్ట్ గానే ఉంది చూడండి. Can can కూడా ఉన్నట్టుంది లోపల వైపు.
అవును మేడం, Can can కూడా వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది మనకి ఇట్లా.
అంటే ట్రెడిషనల్ కాకుండా ట్రెండీ టైప్ ఉంది. ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇట్లా మొత్తం సీక్వెన్స్ గ్లాస్ బీడ్స్ అంటాం చూడండి, అట్లా ఇచ్చారు, స్టోన్స్ మిరర్స్ అట్లా. ఇది 2 సైడ్స్ ఇప్పుడు దుపట్టా
ఇది సింగిల్ ఇట్లా వేసుకోవచ్చు, రఫల్ స్టైల్.
అంటే షోల్డర్ ప్యాటర్న్ వేసుకోవచ్చు, సింగిల్ స్టైల్
ఇట్లా 2 హ్యాండ్స్ లో ఇట్లా క్యారీ చేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా ఇది బాగుంది. ఇదండి సారీ మళ్ళీ అడుగుతున్నా,
ఇవేమైనా మనకి 2600కి వచ్చేస్తాయి.
26
ఇంత బ్యూటిఫుల్ పీసెస్, ఇట్లా సెలబ్రిటీ స్టైల్, పెద్ద మ్యారేజెస్ అట్లా కూడా మనం వేసుకోవచ్చు.
బాగుంటాయి. రిసెప్షన్స్ లైక్ అట్లా మనం పార్టీస్కి వెళ్ళటానికి కూడా బాగుంటాయి. ఇవన్నీ అట్లాంటి ప్యాటర్న్ అండి, 1 మినిట్ టైపా లెహంగా విత్ ఇలా.
అవును మేడం, మోస్ట్లీ లెహెంగా విత్ దుపట్టా, అదే పళ్ళు టైప్.
ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అంటే ఇప్పుడు చాలా కొత్త కొత్తగా వస్తున్నాయి కదా దాంట్లో అనమాట. ఇది కూడా 1 మినిట్ ప్యాటర్నే.
ఇది కూడా శారీ మోడలే. మంచి పెద్ద పెద్ద మిర్రర్స్ వచ్చినాయి. బ్లౌజ్ ఇంకా హెవీ బ్లౌజ్ ప్యాటర్న్, బ్యాక్ కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. ఆ స్లీవ్స్ ఉంటాయి లోపల, మనం స్టిచ్ చేసుకోవచ్చు. మార్జిన్ కూడా ఉంటది, సో మనం సైజ్ బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇలా
లెహెంగా వచ్చేసి మనకి ఇండో వెస్టర్న్ టైప్, ఇట్లా ఫ్రిల్స్ ప్యాటర్న్ వచ్చింది, 3 ఫ్రిల్స్ వచ్చినాయి.
ఇలా చూడండి ఫ్రిల్స్ కూడా ఇట్లా ఇచ్చేసారు.
అండ్ క్లాత్ కూడా ఎట్లా ఉందంటే మనం నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, ఇంకేం టెన్షన్ పడక్కర్లేదు. ఇది ఇంకా మనకి పళ్ళు అనేది అటాచ్ కదా, ఇట్లా అని టర్న్ చేసుకొని ఇట్లా షోల్డర్ పైకి వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు సింపుల్ గా. సో డాల్ కున్నట్టు ఇట్లా డాల్ కున్న ప్యాటర్న్ ఇలా వస్తుంది అనమాట వేసుకుంటే మీకు లుక్ అట్లా.
ట్రెండీ లుక్ ఉంటుంది. లైక్ చూడండి మీకు ప్యాటర్న్ ఇక్కడ అటాచ్ చేసి ఇచ్చారు. ఇలా వచ్చేసి మనకి షోల్డర్కి ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. 2600లోనే వచ్చేస్తుందండి. ఇది కలర్స్ కానీ ఏమైనా
ఇందులో కలర్స్ లేవు మేడం, డిజైనర్ పీస్ లా.
ఇదండి black. Okay, so black one అంట. ఇది చూస్తే ఓకే ఆఫ్ ఇలా ఇచ్చారా?
ఇది కూడా శారీ టైప్.
ఓకే ఓకే. సో ఒకసారి చూడండి, ఇది చూస్తే మీకు ఇది బ్యాక్ నుంచి వస్తుంది. సో ఇలా ఉంది. ఒక్కసారి ఈ బ్లౌజ్, దీని కట్ కూడా డిఫరెంట్ ఉంది కదండి మొత్తం.
అవును మేడం, ఫుల్ వస్తుంది బ్లౌజ్.
ఫ్రంట్ వీ నెక్ ఫుల్ ఇలా ఆ కట్ కూడా వి టైప్ ఇచ్చినట్టున్నారు.
అవును.
చాలా బాగుంది. అంటే ఇది డిఫరెంట్గా మనకి వేరే వేరే శారీస్కి, డ్రెస్సెస్కి అట్లా ట్రై చేయొచ్చు.
శారీస్ కి కూడా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ కి క్రాప్ టాప్ లాగా.
ఇది క్లాత్ ఏంటిది
ఇది కొంచెం
కూడా సాఫ్ట్గా ఉంది. అంటే కరెక్ట్గా స్పన్లో కొంచెం సాఫ్ట్ షైనీగా ఉంటుంది చూడండి, అలా ఉందన్నమాట.
స్పన్ టైప్,
లైనింగ్
స్ట్రెచబుల్ మెటీరియల్ లాగా వస్తుంది. లైనింగ్ ఉంటది, can can కూడా ఉంటది.
can can కూడా ఇట్లా అన్నమాట.
సో ఇది మంచి పార్టీ వేర్ స్టైల్.
అంటే మనకి ఎప్పుడు హాఫ్ శారీస్ ట్రెడిషనల్ లుక్ కాకుండా కొంచెం వెస్ట్రన్ టైప్ అన్నమాట. దానిలోనూ మళ్ళీ పళ్ళు, షోల్డర్ ఇట్లా అన్ని ట్రై చేసేయచ్చు.
ఇలా మనకి ఫ్రిల్స్ లాగా కూడా వచ్చింది సైడ్ కి లెహెంగాకి. ఇదేమో పళ్ళు లాగా వచ్చింది.
చూసారు కదా.
సో అటాచ్ ఉంటది ఇది స్కర్ట్ కి. బ్లౌజ్ వచ్చేసి మనం ఇట్లా వేసుకోవచ్చు, క్యారీ చేయొచ్చు. ఇండో వెస్టర్న్ టైప్, పిల్లలకి అట్లా బాగుంటది.
అంతే.
ఇంకా సేమ్ 2600 కి వస్తుంది.
2600లోనే వస్తుంది. బాగుంది. అంటే కొంచెం టిష్యూ షైన్ లాగా వచ్చింది, Light weight.
టిష్యూ.
ఇక్కడంతా కూడా మనకి వర్క్ ఇచ్చారు నీట్గా. లైనింగ్, can can అన్నీ ఉన్నాయండి. దుపట్టా వన్ సైడ్ ఇచ్చారు. అంటే మనకి neck pattern, necklace type ఇది ఇలా
One necklace type, necklace type dupatta వచ్చింది. నెక్ కి ఇలా వేసేసుకోవచ్చు మనము.
టూ సైడ్స్ వస్తుంది. అంటే ఇట్లా పెట్టడం, ఇలా అటాచ్ చేసి పెట్టారు కానీ మనం ఇలా వేసేసుకోవచ్చు.
ఇట్లా నెక్ కి వన్ సైడ్.
సేమ్ మనకి లెహెంగాకి ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు దుపట్టా కూడా అదే తీసుకున్నారు.
బ్లౌజ్ కి కూడా అదే మొత్తం ఇట్లా మనకి beads work, sequence work, silver type.
sequence అనేవి
Lehenga colour ఏదైతే ఉందో అదే బీడ్స్ యూజ్ చేశారనమాట.
సింగిల్ అండి కలర్ ఇప్పుడు
సో గ్లాస్ టిష్యూ లాగా can can lining అన్నీ ఉంటాయి వీటికి.
అన్నీ
అన్నీ ఉండి కూడా మీకు 26 లోనే ఇంత మంచి డిజైన్ మనకి వస్తుంది.
వచ్చేస్తుంది.
సో మిస్ చేసుకోకుండా స్టోర్ కి విజిట్ చేస్తే ఈ ఆఫర్స్ గ్రాబ్ చేసుకోవచ్చు, ట్రయల్ కూడా చేయొచ్చు.
ట్రయల్ కూడా చేయొచ్చు అన్నారు కదా, విజిట్ చేస్తే బాగుంటుంది, మనకి ఏది సూట్ అవుతుంది అనేది ఈజీగా తెలుసుకోవచ్చు.
అవును.
Yellow all over digital soft organza fabric. ఆన్లైన్లో ఇట్లాంటివి బాగా ట్రెండ్.
ఇంకొంతమంది అయితే క్లాత్ తీసుకొని కూడా స్టిచ్ చేపిస్తారు.
స్టిచ్ చేయించుకుంటారు.
సో ఆ స్టిచ్చింగ్ కాస్ట్ లోనే మనకు మొత్తం dress వచ్చేస్తుంది.
ఇది కూడా ప్యాటర్న్ అనేది ఇట్లా ఉంది చూడండి. మొత్తం మిర్రర్స్ తీసుకున్నారు ఇక్కడ, Real మిర్రర్సే కానీ మంచి ఆ థ్రెడ్ వర్క్ తో కవర్ చేశారు.
Beautiful piece.
స్టోన్స్ వచ్చేసాయి, V neck pattern, back side కూడా డోరీస్
Stones full రియల్ మిర్రర్ వర్క్ తోని కట్ వర్క్ వచ్చింది. నెక్ కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చింది. మంచి ఫ్లోరల్ ఇది రఫల్ టైప్ దుపట్టా వచ్చింది మేడం.
కూడా ఇట్లా మనకి
స్టైలిష్ ఉంటది వేసుకుంటే కూడా. సో ఇది మంచి ట్రెండింగ్ కలర్ కూడా, orange yellow combination, hit combination.
అవును, yellow combination Super ఉందండి. 26 మాత్రమే, ఫుల్ గేరాతో వచ్చింది.
ఫుల్ గేరా, can can lining అన్ని వచ్చేస్తాయి మనకి. సో ఇది కూడా శారీ టైప్ మేడం ఇట్లా.
ఇందాక ఒక ప్యాటర్న్ చూసాం కదా, లెహంగాకి దుపట్టా అనేది అటాచ్ చేసి ఇట్లా ఫ్రంట్ నుంచి షోల్డర్ వరకు వచ్చేస్తుందని, అలాంటి ప్యాటర్న్ అండి. ఇలా వస్తుంది మనకి. అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది కాబట్టి
సైడ్ కి ఇలా కుచ్చుల్లాగా వస్తుంది. ఇది పైన ఇట్లా పళ్ళు లాగా అటాచ్ పళ్ళు టైప్ వచ్చేస్తుంది.
చేసుకోవచ్చు.
స్ట్రెచబుల్ మెటీరియల్ ఇదంతా కూడా.
ఫుల్ మిరర్స్ తో వర్క్ ఇచ్చారు బ్లౌజ్ కి
మిర్రర్ తోని బీడ్స్ వర్క్ వచ్చేసింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా స్ట్రైట్ కాకుండా ఇట్లా you cut లాగా మనకి టూ సైడ్స్ కట్ వచ్చింది.
ఇచ్చారు అట్లా.
స్లీవ్స్ లోపల ఉంటాయి, మనం స్టిచ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, స్పెషల్ గా ఉంది చాలా.
Can can ఉంటది, లైనింగ్ కూడా ఉంటది అన్నిటికీ కూడా.
లైనింగ్ ఉంటుంది అన్నిటికీ ఉందండి, ఇంకా దీనికి లేదు అని లేదు. ఒకవేళ లేకపోతే అది మెన్షన్ చేయండి. మంచి ఎల్లో కలర్ లో అండి, క్రష్ జార్జెట్ కదండి ఇది.
అవును మేడం, జార్జెట్ లో
లెహంగాకి full work, sequence thread work తో మొత్తం ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్.
బ్యాక్ కూడా వర్క్ వచ్చింది మనకి. Can can వచ్చింది, లైనింగ్ వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ కి కూడా ఫుల్ వర్క్ వచ్చింది. సో బ్యాక్ ప్లెయిన్ ఉంది కానీ మీకు బ్లౌజ్ అయితే ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్.
చూసారు కదా, ఇట్లా అనమాట.
ఇంత హెవీ వర్క్ వచ్చి కూడా మీకు సేమ్ 2600కి ఇంత బ్యూటిఫుల్ పీస్ మేడం.
దుపట్టా అయితే ఓకే, 2600 మాత్రమే. చాలా మంచి, అంటే ఫెస్టివల్ కి కూడా చాలా బాగుంటది. ఏ పార్టీ అయినా బాగుంటదండి, ఏదైనా కూడా బాగుంటుంది.
ఇప్పుడు ఫెస్టివల్స్ కి సంక్రాంతికి ఎల్లో ప్రిఫర్ చేస్తారు కదా. బ్యాక్ కూడా మనకు బార్డర్ వచ్చింది, బిగ్ బార్డర్.
ఇవన్నీ మనకి మీరు బయట చూస్తే ఆల్రెడీ మనం షాపింగ్ చేస్తూనే ఉంటాం కదా, ప్రైస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది.
ఇవే మీకు. అవును మేడం.
ఇప్పుడు మంచి బెస్ట్ ఫ్యాబ్రిక్, మీరు వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోండి ముందు, మీకు తెలిసిపోతుంది. సో మంచి తక్కువ ప్రైస్లో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఉందండి ఇంకా. ఒకసారి లాంగ్ ఫ్రాక్ ఇది కూడా ప్యాటర్న్ అనేది ఓకే ఇట్లా. ఇది దుపట్టా అనుకుంటా, మనకి ఇట్లా ఇచ్చారు వేడిగా. క్రష్ ఫ్యాబ్రిక్ జార్జెట్ లోనే
అటాచ్డ్ వచ్చేసింది ఇట్లా దుపట్టా, స్టోల్ టైప్.
వన్ సైడ్ దుపట్టా లాగా, ఇంకా ఎటు అటు ఇటు పడిపోకుండా ఉంటది అట్లా ఉంటే.
ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా రఫల్ హ్యాండ్ స్టైల్లో లాంగ్ ఫ్రాక్ ఇది. ఇదంతా సిల్వర్ వర్క్ తో వచ్చింది మంచి.
Wine colour.
So work silver thread work sequence అనేవి యాడ్ చేశారు. బాగుందండి ఇది కూడా. సింగిల్ కలరా ఇట్లా?
సింగిల్ కలర్, can can వచ్చేసి లైనింగ్ కూడా వస్తుంది.
కలర్స్ కూడా ఉన్నాయంట. బాగుంది. అంటే frock type, full long frock. ఇంకా ఇది డిఫరెంట్గా ఉంది. ఇంకా
ఇది coat pattern, sharara type palazzo వచ్చేసింది.
లోపల ఇది detachable blouse, sequence
Detachable blouse, sequence work, zip వచ్చేసింది. కోట్ మనం కావాలంటే క్లోజ్ చేసుకోవచ్చు, ఇట్లా ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు స్టైలిష్.
పైన ఇది ప్యాటర్న్. ఇది చాలా స్పెషల్ ఉంది.
ఈ కోట్స్ వేరే వాటికి కూడా క్యారీ చేయొచ్చు. ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కోట్ కి కూడా, మనకు బ్యాక్ సైడ్ కూడా. సో కింద ఇది లెహెంగా కాదు, దీనికి ఇట్లా షరారా మోడల్ అన్నమాట.
ఇలా ఉందండి ప్యాటర్న్ అయితే. అంటే జస్ట్ లుక్ అయితే మనకి జస్ట్ లైక్ లెహంగాలా కనబడుతుంది, అంత పెద్ద గేరా ఉంటది కదా, అందుకని.
3 పీస్. అవును.
చూసారు కదా, ఇట్లా వెస్ట్రన్ మోడల్ కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. అండ్ మనకి ఈ ఎపిసోడ్లో ఒక 1 or 2 pieces మాత్రమే యాడ్ చేశారు. ఇది కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్ క్రష్ ఇచ్చారు, మొత్తం వర్క్.
క్రష్ టైప్ స్టోల్ స్టైల్లో దుపట్టా వచ్చింది.
ఒకసారి వర్క్ చూడండి.
థ్రెడ్ వర్క్ మీద ఇట్లా బీడ్స్ వర్క్ వచ్చింది, కుందన్ టైప్.
చూసారు కదా ఎలా ఉంటుంది.
ఇది ఫ్రిల్స్ టైప్, మన క్రష్ కింద క్రష్ ప్లెయిన్ 2 మిక్స్ అయినాయి ఈ డిజైన్ లో. సో కట్స్ కూడా వచ్చినాయి సైడ్ కి, షరారా ప్యాటర్న్ అన్నమాట. కలర్ వచ్చేసి మంచి డిఫరెంట్ కలర్, పికాక్ కలర్ లాగా యూస్ చేశారు ఇందులో ఈ డిజైన్ లో.
షిబోరి విత్ క్రష్ అన్నమాట, అలా ఉంది.
అవును.
ఇవన్నీ మనకి నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు ఇంట్లో కూడా. ఇంకా ఏమైనా ఉన్నాయండి?
ఇంతే మేడం, ఇంకా చాలా ఉన్నాయి. స్టోర్ కి విజిట్ అయితే చూడొచ్చు, మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం కదా వీడియోలో.
సో ఇవే కాకుండా రెగ్యులర్ ఆఫర్స్ అయితే రన్ అవుతూనే ఉంటాయి మీ దగ్గర.
అవును.
2 4లో ఇంకేదో చెప్పారు కదా.
18కి 2.
ఆహాహా. అంటే రెగ్యులర్ వేర్, పార్టీ వేర్ అన్నీ కవర్ అయిపోతాయి.
పార్టీ వేర్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
అందుకే అండి ఒక్కసారి స్టోర్కి రమ్మని చెప్పేది. ఒకసారి వస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఆల్రెడీ చాలా మంది ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తూనే ఉంటారు
చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది మన వ్యూవర్స్ నుంచి.
కూడా ఉంది.
Thanks for the support. So ముందు ముందు ఇంకా మంచి స్టాక్ మేము తేయడానికి చూస్తాము.
ఇంకా
సో మాక్సిమం బెస్ట్ ప్రైస్ అయితే మనం అన్బీటబుల్, కంపేర్ చేసేలాగా కూడా ఉండదు మేడం.
అది కూడా బెస్ట్ ప్రైస్లో ఇవ్వడానికి. సో అదనమాట. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇంకెవరైనా business చేసే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.